దేశ భాషలందు, దేశ భాషలందు విశ్వదాభిరామ, విశ్వదాభిరామ సుగుణజాల, లలిత సుగుణజాల. తెలుగు వారందరం తెలుగే మాట్లాడదాం. తెలుగు వారందరం, తెలుగు వారందరం తెలుగే మాట్లాడదాం.
మాట్లాడదాం. మాట్లాడదాం. ఇతర
13వ తారీఖు, డిసెంబర్ 13వ తారీఖు రాజమండ్రిలో తెలుగు బాల శతక పద్య సహస్ర గళాధారణ అనేది ఓ పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. దీనికి మాతృభాష పరిరక్షణ సేవా సమితి పెరవలి వారితోటి ఈ కార్యక్రమం జరుగుతుంది. వివిధ పాఠశాలకు చెందిన యాజమాన్యాల సహాయ సహకారాలతోటి, అదేవిధంగా ఆంధ్రకేసరి యువజన సమితి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానంగా సమన్వయకర్తగా సిహెచ్విఎస్ నాగభూషణం గారు, హిందీ మాస్టర్ వారు తూర్పుగోదావరి జిల్లాలోని ఈ యొక్క అన్ని పాఠశాలకి సంబంధించిన 1008 మంది విద్యార్థుల చేత ఈ శతక పద్యాల్ని ధారణ చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రధానంగా నేటి తరం బాలల్లో తెలుగు మాతృభాష పట్ల మమకారం పెంచేందుకు మాత్రమే ఈ యొక్క కార్యక్రమాన్ని వారు ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అనేక మంది నాయకులు, అదేవిధంగా అధికారులు, అదేవిధంగా పుర ప్రముఖులు కూడా హాజరవుతారు. ప్రధాన ధ్యేయం ఏంటంటే తెలుగు భాష మమకారాన్ని పిల్లల్లో బాగా పెంచి మాతృభాషని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది.
మన తెలుగు మన సంస్కృతి సాంప్రదాయాన్ని నిలబెట్టుకుంటాం మన అందరి ధర్మం. ఏంటంటే ఈ సంస్కృతిని మనం నిలబెట్టుకోకపోతే రాను తరాలకు కనుమరుగయ్యేలా కనబడుతుంది. తెలుగు భాషని కాపాడటం మన యొక్క ప్రతి ఒక్క బాధ్యత నిర్వహిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.
ఈ యొక్క కార్యక్రమానికి సమన్వయకర్త ఎవరైతే ఉన్నారో నాగభూషణం గారు, వారు దీని గురించి సవివరంగా వివరిస్తారు.
కంగారు పడకుండా నిదానంగా అన్ని రావాలి, అన్ని రావాలి. రా సాయిబాబా.
నేటి తరం చిన్నారుల్లో మాతృభాష పట్ల మమకారమును, మాతృదేశం పట్ల స్వాభిమానమును పెంచాలనే తలంపుతో భాషాభిమానులు, దాతలు, వివిధ పాఠశాల యాజమాన్యముల సహాయ సహకారములతో 40కి పైగా పాఠశాలల చిన్నారులు పాల్గొనుచున్నటువంటి మహత్తర కార్యక్రమాలు. ఒకటి, శతక పద్య సహస్రాధిక గళ ధారణ తెలుగు బాల శతకం, 1008 మంది చిన్నారులు, 100 తెలుగు బాల శతక పద్యములు. రెండవ కార్యక్రమం దశసహస్ర గళార్చన వందేమాతర గీతాలాపన, 1008 మంది చిన్నారులు 10 పర్యాయములు సంపూర్ణ వందేమాతర గీతాలాపన కార్యక్రమం చేస్తారు.
ఈ కార్యక్రమం డిసెంబర్ 13వ తేదీ శనివారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు మన రాజమండ్రిలోని శ్రీ Bommana Ramachandrarao Chamber of Commerce Trust Community Hall, Gautami Ghat, Rajamahendravaram నందు జరుగుతుంది. ఎందరో పుర ప్రముఖులు, అధికారులు, పెద్దలు, భాషాభిమానుల యొక్క సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి తలపెట్టాము. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు జరగని విధముగా 1000 మంది చిన్నారులు ఆ రోజు 100 తెలుగు బాల శతకాలు రాగయుక్తంగా ఒకే కంఠస్వరంతో ఆలపిస్తారు. అదేవిధంగా 10 పర్యాయములు దశసహస్ర గళార్చన వందేమాతర గీతాలాపంలో భాగంగా సంపూర్ణ గీతాన్ని రాగయుక్తంగా 1000 మంది చిన్నారులు 10 పర్యాయములు ఆలపిస్తారు. ప్రతి పాఠశాల నుండి ఒక తెలుగు తల్లి వేషధారణ, ఒక భరతమాత వేషధారణతోటి 1000 మంది చిన్నారులు కూడా తెలుగు సంప్రదాయాన్ని ప్రతిబింబించేలాగా కార్యక్రమానికి హాజరవుతారు. అదేవిధంగా కార్యక్రమం చివరిలో మన గౌతమి ఘాట్లో 1000 మంది చిన్నారులతో 750 అడుగుల జాతీయ జెండాతో శోభయాత్ర కార్యక్రమంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఇటువంటి మహత్తర కార్యక్రమానికి ప్రతి తెలుగు భాషాభిమాని కూడా చేయూతనందించి మమ్మల్ని ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా సవినయంగా కోరి ప్రార్థిస్తున్నాము. ఇట్లు మాతృభాష పరిరక్షణ సేవా సమితి, పెరవలి, తూర్పుగోదావరి జిల్లా.
అమ్మ భాష అయినటువంటి మన తెలుగు భాషని ఇవాళ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సుమారు 1008 మంది విద్యార్థులతో మరి ఎంతో దేదీప్యమానంగా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు. పెరవలి మాస్టారు నాగభూషణ గారు ఆయన ఆధ్వర్యంలో రాజమండ్రిలో ఇస్కాన్ టెంపుల్ స్ట్రీట్ లో ఉన్నటువంటి బొమ్మల రామచంద్రరావు కళ్యాణ మండపం దగ్గర మరి ఇవాళ 1010 పర్యాయాలు వందే మాతరం దాన్ని కూడా ఆయన ఒక నిర్విరామంగా ఆయన పిల్లలతో కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో ఉన్నారు. వారికి మనం అందరం కూడా సహకరిద్దామని చెప్పి ఇవాళ అవసరమైన భాష తెలుగు భాష, అది మరుగున పడకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నది.